Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు వీడియోలో మనము సాంఘిక శాస్త్ర స్వభావము, పరిధి, చరిత్ర మరియు అభివృద్ధి అనే టాపిక్ నుండి ఇంపార్టెంట్ బిట్స్ని అయితే చూసుకుందాము. సోషల్ స్టడీస్కి సంబంధించి మెథడాలజీకి సంబంధించి ఫస్ట్ చాప్టర్ అండి ఇది. సో ఫస్ట్ క్వశ్చన్ మనం చూసుకున్నట్లయితే సాంఘిక శాస్త్రానికి సంబంధించి క్రింది వాటిలో సరైనది ఏది? ఫస్ట్ వన్ అమెరికా సంయుక్త రాష్ట్రాలలో ఉద్భవించాయి. సెకండ్ వన్ మానవుని పరిశ్రమలతో అతని కుండు అన్ని రకాల సంబంధాలను వివరిస్తుంది. థర్డ్ వన్ సాంఘిక శాస్త్రం అనే పదం 1905లో ఉద్భవించింది. ఫోర్త్ వన్ పైవన్నీ. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. ఒక 3 to 5 seconds time ఇస్తాను, కామెంట్ చేయడానికి ట్రై చేయండి అమ్మా. ఇప్పుడు ప్రతిదీ ఆన్లైన్ ఎగ్జామ్స్ అవుతున్నాయి. సో మీరు ఇక్కడ ఎంత ప్రాక్టీస్ చేస్తే మీకు అంత యూజ్ఫుల్ ఉంటుంది. Okay, fourth one is the right answer. Red colour పెడుతున్నా. Okay, fourth one is the right answer. సాంఘిక శాస్త్రానికి సంబంధించి సరైనవి అమెరికా సంయుక్త రాష్ట్రాల్లో ఉద్భవించాయి. మానవుని పరిశ్రమలతో అతని కుండు అన్ని రకాల సంబంధాలను వివరిస్తుంది. అలాగే సాంఘిక శాస్త్రం అనే పదం 1905లో ఉద్భవించింది. ఇవన్నీ కూడా మనకి సరైనవే. నెక్స్ట్ క్వశ్చన్, సాంఘిక శాస్త్రం ప్రకారము ప్రగతి చట్రం మానవుడి నుండి కుటుంబం వరకు ఎలా విస్తరించి ఉంటుంది? ఫస్ట్ వన్ కుటుంబము, ఇరుగు పొరుగు, గ్రామము, తాలూకా, జిల్లా, రాష్ట్రము, జాతీయము, అంతర్జాతీయము. సెకండ్ వన్ అంతర్జాతీయము, జాతీయము, రాష్ట్రము, జిల్లా, మండలము, గ్రామము, ఇరుగు పొరుగు, కుటుంబము. సో థర్డ్ వన్ 1, 2 సరైనవి. ఫోర్త్ వన్ 2 మాత్రమే సరైనది. సో సరైన సమాధానం మీరు కామెంట్ చేసేయండి. First one is the right answer అమ్మా. సో సాంఘిక శాస్త్రం ప్రకారము ప్రగతి చట్రం మానవుడి నుండి కుటుంబం వరకు ఎలా విస్తరించి ఉంటుంది అంటే కుటుంబము, ఇరుగు పొరుగు, గ్రామము, తాలూకా, జిల్లా, రాష్ట్రము, జాతీయము, అంతర్జాతీయము, ఈ విధంగా అయితే మనకి ఉండడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, స్వయం ప్రతిపత్తి కలిగిన అధ్యయనం ఈ క్రింది వాటిలో ఏది? ఫస్ట్ వన్ సాంఘిక శాస్త్రం, సెకండ్ వన్ సాంఘిక శాస్త్రం అండ్ విజ్ఞాన శాస్త్రం, థర్డ్ వన్ సాంఘిక శాస్త్రం అండ్ గణిత శాస్త్రం, ఫోర్త్ వన్ 2 అండ్ 3, ఈ రెండు కూడా కలిపి. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer, సాంఘిక శాస్త్రం. స్వయం ప్రతిపత్తి కలిగిన అధ్యయనం ఈ క్రింది వాటిలో ఏది అంటే సాంఘిక శాస్త్రం అండి. నెక్స్ట్ క్వశ్చన్, సాంఘిక శాస్త్రం అనేది విద్యార్థులలో నాది, మాది, మనందరిది అనే స్థాయికి ఎదగడానికి తోడ్పడుతుంది అని ఏ కమిషన్ సిఫార్సు చేసింది? First one Kothari commission, second one Mudaliar commission, third one Ishwarbhai Patel committee, fourth one Victoria Vidya board. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
First one is the right answer, Kothari commission. సాంఘిక శాస్త్రం అనేది విద్యార్థులలో నాది, మాది, మనందరిది అనే స్థాయికి ఎదగడానికి తోడ్పడుతుంది అని కొఠారీ కమిషన్ సిఫార్సు చేసింది. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది లక్షణములలో సాంఘిక శాస్త్రానికి సంబంధించి సరి కానిది ఏది? సో ఫస్ట్ వన్, ఇది అనేక సామాజిక శాస్త్రాల సమన్వయం. సెకండ్ వన్, విద్యార్థులలో విలువలను, వైఖరులను, నైపుణ్యాలను పెంపొందిస్తుంది. థర్డ్ వన్, భూత భవిష్యత్ వర్తమానాలను తెలియజేయదు. ఫోర్త్ వన్, సామాజిక శాస్త్రముల విషయం జ్ఞానమునకు సమన్వయం చేయడం. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. మన ఛానల్లోని అన్ని వీడియోస్ ఎటువంటి యాప్స్ లేకుండా చేస్తున్నానమ్మా, ఖచ్చితంగా మీ అందరు సపోర్ట్ అయితే ఇవ్వండి. మన ఛానల్లోని వీడియోస్ నచ్చినట్లయితే లైక్స్ చేస్తూ, వీలైతే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ కూడా చేస్తూ ఉండండి. థర్డ్ వన్ రైట్ ఆన్సర్. సరి కానిది అడిగారు, అంటే భూత భవిష్యత్ వర్తమానాలకు తెలియజేయదు అనేది సరికానిది, మరి తెలియజేస్తుంది అనేది సరైనది. మరి సాంఘిక శాస్త్రానికి సంబంధించి సరైనవి ఏంటేంటి? ఇది అనేక సామాజిక శాస్త్రాల సమన్వయము, విద్యార్థులలో విలువలను, వైఖరులను, నైపుణ్యాలను పెంపొందిస్తుంది, సామాజిక శాస్త్రముల విషయ జ్ఞానమును సమన్వయం చేయడము, ఈ అన్నీ కూడా మనకి సరైనవే. ఈ భూత భవిష్యత్ వర్తమానాలను తెలియజేయడము అనేది సరైనది, తెలియజేయదు అనేది సరికానిది. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో సాంఘిక శాస్త్రం స్వభావానికి సంబంధించి సరైన ప్రవచనం కానిది ఏది? ఫస్ట్ వన్, కారణాలను చెప్పడము, కారణాలను అన్వేషించడము వంటి నైపుణ్యాలను పెంపొందిస్తుంది. సెకండ్ వన్, ఇది సమాజాన్ని ఖచ్చితమైన పద్ధతుల ద్వారా అధ్యయనం చేస్తుంది. థర్డ్ వన్, దేశభక్తి, సహకారం, సహజీవనం, విశ్వ మానవ సౌభ్రాతృత్వములను పెంపొందిస్తుంది. ఫోర్త్ వన్, పైవన్నీ. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Third one is the right answer. దేశభక్తి, సహకారము, సహజీవనము, విశ్వ మానవ సౌభ్రాతృత్వములను పెంపొందిస్తుంది. దేశభక్తి, సహకారము, సహజీవనము, విశ్వమానవ సౌభ్రాతృత్వములను పెంపొందిస్తుంది అనేది సరి ప్రవచనం కానిది. మరి ఈ దేశభక్తి, సహకారము, సహజీవనము, విశ్వమానవ సౌభ్రాతృత్వములను పెంపొందించదు అనేది సరైనది అవుతుంది. అలాగే కారణాలను చెప్పడము, కారణాలను అన్వేషించడము వంటి నైపుణ్యాలను పెంపొందిస్తుంది. నెక్స్ట్, సమాజాన్ని ఖచ్చితమైన పద్ధతుల ద్వారా అధ్యయనం చేస్తుంది. ఈ రెండు కూడా మనకి సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, సాంఘిక శాస్త్రానికి క్రింది వారిలో ఎవరికి సంబంధం లేదు? First one John V Michael, second one James Hemings, third one Benjamin Pearson, fourth one IF Forster. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
Third one is the right answer. సాంఘిక శాస్త్రానికి సంబంధించి బెంజమిన్ పియర్సన్కి సంబంధం లేదు. John V Michaels, James Hemings, IF Forster ఈ ముగ్గురికి సంబంధం ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, 1952 to 53 commission ప్రకారము సాంఘిక శాస్త్రానికి సంబంధించి చేసిన సూచనలలో సరికాని అంశం ఏది? ఫస్ట్ వన్, సాంఘిక శాస్త్రం భారతీయ విద్యలో నూతనంగా ప్రవేశపెట్టిన అంశము. Second one, history, geography, civics, economics కలిపి ఒకే శాస్త్రంగా బోధించడము. థర్డ్ వన్, సమాజంలో భాగస్వామ్యం దీని ముఖ్య లక్ష్యము. ఫోర్త్ వన్, మానవుని నిర్మాణాత్మకమైన సభ్యుడిగా తయారు చేయడము. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Fourth one is the right answer. మానవుని నిర్మాణాత్మకమైన సభ్యుడిగా తయారు చేయడము. సాంఘిక శాస్త్రానికి సంబంధించి సరి కాని అంశము ఇదండి. మరి సరైన అంశాలు ఏంటి? 1952-53 కమిషన్ ప్రకారము సాంఘిక శాస్త్రం భారతీయ విద్యలో నూతనంగా ప్రవేశపెట్టబడిన అంశము. హిస్టరీ, జాగ్రఫీ, సివిక్స్, ఎకనామిక్స్ కలిపి ఒకే శాస్త్రంగా బోధించడము. సమాజంలో భాగస్వామ్యం దీని యొక్క ముఖ్య లక్ష్యము. నెక్స్ట్ క్వశ్చన్, సాంఘిక శాస్త్రం క్రింది వారి అభిప్రాయం ప్రకారము విశాలమైనది, సుదీర్ఘమైనది, ప్రస్తుత సమాజానికి సంబంధించినది. First one Gandhi, second one Nehru, third one Wright, fourth one Wesley. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Third one is the right answer. Wright ప్రకారము సాంఘిక శాస్త్రం ఈ యొక్క రైట్ ప్రకారము విశాలమైనది, సుదీర్ఘమైనది, ప్రస్తుత సమాజానికి సంబంధించినది. నెక్స్ట్ క్వశ్చన్, సాంఘిక శాస్త్రం పరిధిని నిర్దేశించడము. ఫస్ట్ వన్ సాధ్యమగును, సెకండ్ వన్ సాధ్యం కాదు లేదా చెప్పలేము, థర్డ్ వన్ అధ్యయనం కొంచెంగా చేయగలము, ఫోర్త్ వన్ అధ్యయనం చేయగలము. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. అండ్ అలాగే మన ఛానల్లో ఇంతవరకు నేను ప్రతి subject wise, topic wise classes చేశాను, క్విక్ రివిజన్ వీడియోస్ కూడా చేశాను. అండ్ అలాగే 1000 bits videos, 1500 bits videos, topic wise videos, model టెస్ట్లు, గ్రాండ్ టెస్ట్లు ఇవన్నీ కూడా చేస్తున్నాను. ఆ వీడియోస్ లింక్స్ అన్నీ కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాను. సో చక్కగా చూసేయండి, మీకు చాలా చాలా యూస్ఫుల్గా ఉంటాయి. ఎగ్జామ్కి వెళ్ళే ముందు ఏ ఒక్కరూ అస్సలు మిస్ అవ్వద్దు. ఇంకా మీకు ఎటువంటి వీడియోస్ కావాలన్నా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Second one is the right answer. సాంఘిక శాస్త్రం పరిధిని నిర్దేశించడం అనేది సాధ్యం కాదు లేదా చెప్పలేము. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, పాఠశాల అనేది సూక్ష్మ రూపంలో ఉన్న భారతదేశం అని సాంఘిక శాస్త్రాన్ని కొనియాడింది ఎవరు? First one Gandhi, second one Sarvepalli Radhakrishnan, third one Kothari commission, fourth one Jawaharlal Nehru. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
First one is the right answer, Gandhi. పాఠశాల అనేది సూక్ష్మ రూపంలో ఉన్న భారతదేశం అని సాంఘిక శాస్త్రాన్ని కొనియాడింది గాంధీ అండి. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది ప్రవచనాలలో సాంఘిక శాస్త్ర పరిధికి సంబంధించి సరైనది ఏది? ఫస్ట్ వన్ అనంతమైనది సమగ్రమైనది, సెకండ్ వన్ సమగ్రమైనది అనంతమైనది కాదు, థర్డ్ వన్ అనంతమైనది సమగ్రమైనది కాదు, ఫోర్త్ వన్ రెండు కావు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer, అనంతమైనది సమగ్రమైనది. సాంఘిక శాస్త్ర పరిధి అనేది అనంతమైనది సమగ్రమైనది. నెక్స్ట్ క్వశ్చన్, చారిత్రక భౌగోళిక సాంఘిక విషయాల సంబంధ అంతర్ సంబంధముల అధ్యయనమే సాంఘిక శాస్త్రం అని పేర్కొన్నది ఎవరు? First one James Hemmings, second one John V Michaels, third one WB Wesley, fourth one Benjamin Franklin. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer, James Hemmings. చారిత్రక భౌగోళిక సాంఘిక విషయంలో సంబంధ అంతర్ సంబంధముల అధ్యయనమే సాంఘిక శాస్త్రం అని పేర్కొంది జేమ్స్ హెమ్మింగ్స్. నెక్స్ట్ క్వశ్చన్, ఏ దేశం యొక్క సాంఘిక శాస్త్ర అధ్యయనం లేదా పునర్వ్యవస్థీకరణ సమాఖ్య ప్రకారము మానవ సమాజ అభ్యున్నతికి తోటి మానవుల సమాఖ్యలో కలిసి జీవించే విధానాన్ని తన అభ్యున్నతికి సంబంధించి ప్రత్యక్ష పరోక్ష అంశాల పట్ల అవగాహనను పెంపొందించే శాస్త్రంగా చెప్పారు? ఫస్ట్ వన్ భారతదేశం, second one America, third one England, fourth one పైవేవి కావు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer, America. America దేశం యొక్క సాంఘిక శాస్త్ర అధ్యయనం లేదా పునర్వ్యవస్థీకరణ సమాఖ్య ప్రకారము మానవ సమాజ అభ్యున్నతికి తోటి మానవుల సమాఖ్యలో కలిసి జీవించే విధానాన్ని తన అభ్యున్నతికి సంబంధించి ప్రత్యక్ష పరోక్ష అంశాల పట్ల అవగాహనను పెంపొందించే శాస్త్రంగా చెప్పారు. నెక్స్ట్ క్వశ్చన్, సాంఘిక శాస్త్రం ఈ క్రింది శాస్త్రం కలయిక. ఏ రాజనీతి శాస్త్రం, బి సమాజ శాస్త్రం, సి మనోవిజ్ఞాన శాస్త్రం, డి అర్థశాస్త్రం. So options first one A B D, second one A D, third one B D, fourth one A B C D. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Fourth one is the right answer అమ్మా, ABCD. సాంఘిక శాస్త్రం అనేది రాజనీతి శాస్త్రము, సమాజ శాస్త్రము, మనోవిజ్ఞాన శాస్త్రము, అర్థశాస్త్రము, ఈ నాలుగు శాస్త్రాల యొక్క కలయికే సాంఘిక శాస్త్రము. నెక్స్ట్ క్వశ్చన్, సరైన జతను ఎన్నుకోండి. ఏ అర్థశాస్త్రం ఒకియనామస్, బి పౌరశాస్త్రం జియోగ్రాఫియా, సి చరిత్ర హిస్టోరియా, డి భూగోళం Geographia. So options first one ABC, second one BCD, third one ACD, fourth one పైవన్నీ సరైనవే. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
And PDFs, academy text books PDFs అయినా, బిట్స్ పీడిఎఫ్స్ అయినా, ఇంకా మెటీరియల్ పీడిఎఫ్స్ అయినా మన టెలిగ్రామ్ ఛానల్లో అవైలబుల్గా ఉంటాయి. ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తాను. అవి ఒకవేళ ఓపెన్ కాకపోతే మీరు టెలిగ్రామ్ యాప్ ఓపెన్ చేసి సెర్చ్ బాక్స్లోకి వెళ్ళి Ratna Competitive Exams Library అని సెర్చ్ చేసినట్లయితే మన టెలిగ్రామ్ ఛానల్, టెలిగ్రామ్ గ్రూప్ రెండు కనిపిస్తే రెండింటిలో జాయిన్ అయిపోండి. టెలిగ్రామ్ ఛానల్లో పీడిఎఫ్స్ ఉంటాయి. Okay, third one is the right answer. ACD అర్థశాస్త్రం ఒకియనామస్, చరిత్ర హిస్టోరియా, భూగోళం జియోగ్రాఫియా, ఈ మూడు కూడా సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో సాంఘిక శాస్త్రం అపోహ కానిది ఏది? ఫస్ట్ వన్ సామాజిక శాస్త్రాలు ఉపయోగమైన బోధనాంశాలు. సెకండ్ వన్ సామాజిక శాస్త్రాల ద్వారా శాస్త్రీయ అన్వేషణకు వీలు కాదు. థర్డ్ వన్ పాఠ కేంద్రీత సమాచారాన్ని సరఫరా చేస్తాయి. ఫోర్త్ వన్ ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఉండవు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer. సామాజిక శాస్త్రాలు ఉపయోగమైన బోధనాంశాలు. ఈ క్రింది వాటిలో సాంఘిక శాస్త్రం యొక్క అపోహ కానిది ఏది అంటే సామాజిక శాస్త్రాలు ఉపయోగమైన బోధనాంశాలు. నెక్స్ట్ క్వశ్చన్, ప్రకృతి శాస్త్రం సామాజిక శాస్త్రాల్లోని ప్రధాన అధ్యయన అంశాలు. ఫస్ట్ వన్ ప్రకృతి మానవుడు, సెకండ్ వన్ ప్రకృతి సమాజం, థర్డ్ వన్ పరిసరాలు సమాజం, ఫోర్త్ వన్ పరిసరాలు మానవుడు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer. ప్రకృతి మానవుడు. ప్రకృతి శాస్త్రము సామాజిక శాస్త్రాల్లోని ప్రధాన అధ్యయన అంశాలు ప్రకృతి మానవుడు. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో జ్ఞాన నిర్మాణం జరిగే సందర్భం కానిది ఏది? ఏ పూర్వభావన, బి తపన కలిగించడం, సి ఆలోచింపజేయడం, డి మానసిక ప్రక్రియలు. Options first one ACD, second one CD, third one AB, fourth one పైవేవి కాదు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Third one is the right answer. ఆ fourth one is the right answer అమ్మ, పైవేవి కాదు. ఈ జ్ఞాన నిర్మాణం జరిగే సందర్భం కానిది, ఇవేవి కూడా కాదు అని ఇచ్చాడు. నెక్స్ట్ క్వశ్చన్, జ్ఞాన నిర్మాణం సోపానాలు వరుస క్రమం. ఏ నిర్మాణము అనుసంధానము, బి జ్ఞానాత్మక శిక్షణ భాగస్వామ్య అభ్యసనము, సి బహుళ ప్రతిస్పందనలు రూపాన్నివ్వడము, డి నిర్ధారణ. So options first one A C B D, second one C B D A, third one A B C D, fourth one B C B A C D. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
Third one is the right answer. ABCD వరుస క్రమం. ఏ నిర్మాణము అనుసంధానము, బి జ్ఞానాత్మక శిక్షణ భాగస్వామి అభ్యసనము, సి బహుళ ప్రతిస్పందనలు లేదా రూపాన్ని ఇవ్వడము, డి నిర్ధారణ. ఇది జ్ఞాన నిర్మాణం వాటి యొక్క సోపానాల వరుస క్రమం. నెక్స్ట్ క్వశ్చన్, మానవుని ప్రవర్తనలో చరత్వం స్థిరత్వం వరుసగా ఫస్ట్ వన్ ఎక్కువ తక్కువ, సెకండ్ వన్ తక్కువ ఎక్కువ, థర్డ్ వన్ రెండు ఎక్కువ, ఫోర్త్ వన్ రెండు తక్కువ. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer. ఎక్కువ తక్కువ. మానవుని ప్రవర్తనలో చరత్వం స్థిరత్వం వరుసగా ఎక్కువ తక్కువ. నెక్స్ట్ క్వశ్చన్, సాంఘిక శాస్త్రం అనుభవాల స్వరూపం ఈ క్రింది విధంగా ఉండకూడదు. ఫస్ట్ వన్ తేలిక కష్టము, సెకండ్ వన్ తెలిసిన దాని నుండి తెలియని దానికి, థర్డ్ వన్ సరళత క్లిష్టత, ఫోర్త్ వన్ పైవేవి కాదు. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. ఫోర్త్ వన్ పైవేవి కాదు అనేది కానిది, ఉండకూడనిది. మరి సాంఘిక శాస్త్రం అనుభవాల స్వరూపం ఏ విధంగా ఉండాలి? తేలిక నుంచి కష్టంగా ఉండాలి, తెలిసిన దాని నుండి తెలియని దానికి ఉండాలి, సరళత నుంచి క్లిష్టతగా ఉండాలి. ఈ విధంగా సాంఘిక శాస్త్రం అనుభవాల స్వరూపం అనేది ఉండాలి. నెక్స్ట్ క్వశ్చన్, క్లాస్ను విస్తరించండి, నిర్వచించండి. First one computer literacy and studies in smart schools, second one computer literacy and studies in schools, third one computer level access to study in schools, fourth one computer level assessment in schools. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer. Computer literacy and studies in schools. Class యొక్క నిర్వచనం ఏంటి? Computer literacy and studies in schools. Okay, next question, నేడు అనే భవనానికి డాష్ అనే పునాది ద్వారానే భవిష్యత్ నిర్మిస్తాము. ఆప్షన్స్ ఫస్ట్ వన్ భూగోళ శాస్త్రం, సెకండ్ వన్ సామాజిక శాస్త్రం, థర్డ్ వన్ చరిత్ర, ఫోర్త్ వన్ అర్థశాస్త్రం. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. అలాగే మన ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని మీ అందరు సపోర్ట్ ఇచ్చేసి వీడియోస్ నచ్చినట్లయితే కష్టంగా ఒక లైక్ చేసేయండి అమ్మా. మన ఛానల్లో ఎటువంటి యాప్స్ లేకుండా అన్నీ ఫ్రీగానే చేస్తున్నా. Third one is the right answer, చరిత్ర. నేడు అనే భవనానికి చరిత్ర అనే పునాది ద్వారానే భవిష్యత్తును నిర్మిస్తాము. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, ఒక దేశ చరిత్రను ప్రస్తుత పరిస్థితులను అర్థం చేసుకోవడానికి ఈ శాస్త్ర పరిజ్ఞానం చాలా అవసరం. ఫస్ట్ వన్ భూగోళ శాస్త్రం, సెకండ్ వన్ పౌరశాస్త్రం, థర్డ్ వన్ అర్థశాస్త్రం, ఫోర్త్ వన్ చరిత్ర. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
First one is the right answer, భూగోళ శాస్త్రం. ఒక దేశ చరిత్రను, ప్రస్తుత పరిస్థితులను అర్థం చేసుకోవడానికి భూగోళ శాస్త్ర పరిజ్ఞానం అనేది చాలా అవసరం. నెక్స్ట్ క్వశ్చన్, సమ్మిళిత విధానం ఏ తరగతి వరకు కొనసాగడం మంచిది? First one 8th, second one 5th, third one 6th, fourth one 7th. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer, 8th. సమ్మిళిత విధానం అనేది 8వ తరగతి వరకు కొనసాగడం మంచిది. నెక్స్ట్ క్వశ్చన్, ఇతను శక్తివంతమైన సమాజం నిర్మాణం జరగాలంటే విద్య కీలకమైన సాధనంగా ఉపకరిస్తుంది. ఎవరి ప్రకారము? First one Adam Smith, second one Amartya Sen, third one doctor DS Kothari, fourth one APJ Kalam. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Second one is the right answer, Amartya Sen. ఈ అమర్త్య సేన్ ప్రకారము శక్తివంతమైన సమాజం నిర్మాణం జరగాలంటే విద్య కీలకమైన సాధనంగా ఉపకరిస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో దృక్పథం పరంగా సాంఘిక శాస్త్రం ఏ విధంగా మార్పు చెందింది? ఫస్ట్ వన్ సానుకూలత ఏక నుండి బహుళ, సెకండ్ వన్ బహుళ నుండి ఏక, థర్డ్ వన్ ఏక నుండి బహుళ, ఫోర్త్ వన్ సైద్ధాంతిక టు బహుళ. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer, సానుకూల ఏక నుండి బహుళ వరకు. ఈ సానుకూల ఏక నుండి బహుళ వరకు దృక్పథం పరంగా సాంఘిక శాస్త్రం మార్పు చెందింది. నెక్స్ట్ క్వశ్చన్, NCF 2005 ఆధారంగా రూపొందించబడింది ఏది? First one AP SCF 2011, NPE 2009, POA 1992, NCESE 2009. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer అమ్మా, APSCF 2011. NCF 2000 ప్రకారము APSCF 2011 అనేది రూపొందించబడింది. నెక్స్ట్ క్వశ్చన్, రాజ్యాంగబద్ధంగా దేశ పౌరులందరికీ స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం అందించడం విద్య ద్వారానే సాధ్యమవుతుందని తెలిపింది ఎవరు? First one Kothari commission, second one Mudaliar commission, third one NCF 2005, fourth one Ishwarbhai Patel committee. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి.
First one is the right answer, Kothari commission. రాజ్యాంగబద్ధంగా దేశ పౌరులందరికీ స్వేచ్ఛ, సమానత్వము, సౌభ్రాతృత్వము అందించడానికి విద్య ద్వారానే సాధ్యమవుతుందని కొఠారి కమిషన్ తెలిపింది. నెక్స్ట్ క్వశ్చన్, పరస్పరాధారిత ఉపగమనకి ఉదాహరణ ఏంటి? ఫస్ట్ వన్ భూగోళ శాస్త్రం, సెకండ్ వన్ చరిత్ర, థర్డ్ వన్ పరిసరాల విజ్ఞానం, ఫోర్త్ వన్ పైవన్నీ. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. Fourth one is the right answer, పైవన్నీ కూడా సరైనవే. పరస్పర ఆధారిత ఉపగమనానికి ఉదాహరణలుగా భూగోళ శాస్త్రము, చరిత్ర, పరిసరాల విజ్ఞానం ఇవన్నీ కూడా మనము చెప్పుకోవచ్చు. నెక్స్ట్ క్వశ్చన్, సాంఘిక శాస్త్రం అనగా సమాజం యొక్క అధ్యయనమని పేర్కొన్నది ఎవరు? First one IF Forster, second one Peirce, third one EB Wesley, fourth one James Hammings. So సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer. సాంఘిక శాస్త్రం అనగా సమాజం యొక్క అధ్యయనం అని పేర్కొన్నది IF Forster. IF Forster. Next question, మానవ నివాసం గురించి తెలిపే శాస్త్రం ఈ క్రింది వాటిలో ఏది? ఫస్ట్ వన్ భూగోళ శాస్త్రం, సెకండ్ వన్ చరిత్ర, థర్డ్ వన్ అర్థశాస్త్రం, ఫోర్త్ వన్ పౌరశాస్త్రం. సో సరైన సమాధానం కామెంట్ చేసేయండి. First one is the right answer, భూగోళ శాస్త్రం. మానవ నివాసం గురించి తెలిపే శాస్త్రం భూగోళ శాస్త్రం అండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇక్కడితో కంప్లీట్ అయిపోయింది. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అయిపోతూ ఉండండి. మన ఛానల్లో ఎటువంటి యాప్స్ లేకుండా అన్ని classes, bits videos, model papers, grand టెస్ట్లు ఇలా అన్నీ కూడా ఫ్రీగానే చేస్తున్నాను. ఖచ్చితంగా మీ అందరి సపోర్ట్ అయితే ఇవ్వండి. వీడియోస్ని లైక్స్ చేస్తూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైతే మీ ఫ్రెండ్స్కి వీడియోని షేర్ కూడా చేయండి. అండ్ అలాగే మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఈ వీడియో డిస్క్రిప్షన్లో చాలా వీడియోస్, నేను ఇంతవరకు చేసిన వీడియోస్ లింక్స్ అనేవి ప్రొవైడ్ చేస్తున్నా, చూసేయండి. ఎగ్జామ్కి వెళ్ళే ముందు ఏ ఒక్కరు మిస్ కావద్దు. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.